అందరికీ నమస్కారం. ఈనాటి సమస్య భగణంబున గురువు నాస్తి పండితులారా, భగణంబున గురువు నాస్తి పండితులారా. భగణములో గురువు లేడట. ఓ పండితులారా, భగణంలో గురువు లేడు అంటున్నారు. మనం ఇక్కడ పైన చూస్తుంటే భగణం అంటే ఒక గురువు రెండు లఘువులు, యు ఆకారంలో ఉన్నదాన్ని గురువుగా భావిస్తాము. ఆ పైన రెండు నిలువు గీతల్ని లఘువులు అంటాం. అంటే ఒక గురువు రెండు లఘువులు కలిపితే ఒక భగణం అవుతుంది. మనకందరికీ తెలుసు, ముఖ్యంగా ఉత్పలమాల ఛందస్సు తెలుసు. భరణ భవరవ ఉత్పలమాల అంటాం. దానిలో భగణం వస్తుంటుంది. మూడు భగణాలు ఉన్నాయి, భరణ భవరవ. కాబట్టి భగణంలో గురువు ఖచ్చితంగా ఉంటుంది, లేకపోతే అది భగణం కాదు. కానీ ఇక్కడ మన సమస్యలో భగణంలో గురువు నాస్తి లేదంటున్నాడు, పైగా పండితులకే చెప్తున్నాడు భగణంబున గురువు నాస్తి పండితులారా. మరి ఈ భగణంలో గురువు ఎందుకు లేడు? ఏమిటా భగణము చూద్దాం. తగునట కేంద్రము కోణము మిగుల శుభగ్రహములున్న మేలగురీతిన్, తగునట కేంద్రము కోణము మిగుల శుభగ్రహములున్న మేలగురీతిన్, సుగమము కాదిక సుగమము కాదిక నట్టి శుభగణంబున గురువు నాస్తి పండితులారా, సుగమము కాదికన్ అట్టి శుభగణంబున గురువు నాస్తి పండితులారా. ఇక్కడ ఓ పండితులారా, కేంద్ర కోణమున మిగుల శుభగ్రహములుంటే తగినుంటే తగినన్ని బాగుంటుంది అంటున్నారు. కేంద్రము అనగా ఇది ఈ సమస్యని రాశి చక్రం ఆధారంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారము పూరించబడింది. జ్యోతిష్ శాస్త్రంలో లగ్నము నుండి ఒకటి నాలుగు ఏడు పది స్థానాలని కేంద్రములు అంటారు. అదేవిధంగా ఒకటి ఐదు తొమ్మిది స్థానాలని కోణములు అంటారు. ఈ కేంద్ర కోణములలో శుభగ్రహములు అనగా గురువు, శుక్రుడు, బుధుడు ఈ వీళ్ళు కనుక కేంద్ర కోణాల్లో ఉంటే అది మేలును చేస్తుంది, శుభాన్ని కలగజేస్తుంది. అలా కాకుండా సుగమము కాదిక, అలా కాకుండా ఉంటే అంత సులభము కాదు, అంత ఈజీ కాదు. ఇది అట్టి శుభగణంబున గురువు నాస్తి, అట్టి శుభగణం. ఈ ఏ శుభగణాలు అనగా ఈ కేంద్రము కోణములు అనగా ఒకటి నాలుగు ఏడు పది ఒకటి ఐదు తొమ్మిది ఈ స్థానాల్లో కనుక గనక లేకపోతే ఈ శుభగ్రహాలు అప్పుడు అది సుగమము కాదు. ముఖ్యంగా అందులో గురువు గనక లేకపోతే, గురువు నాస్తి, గురువు గనక లేకపోతే అది అంత సులభము కాదు అని అంటున్నాం. కాబట్టి ఈ విధంగా ఇది జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా పూరించబడిన సమస్య. ఇక్కడ భగనముని శుభగణంబు అని అని విడగొట్టుకున్నాము. నిజం భగనము అనగా రాశి చక్రము, నక్షత్ర సమూహం అని కూడా అర్థం ఉంది. వాటిలో గురువు ఖచ్చితంగా ఉండి తీరాలి. గురువు ఏదో ఒక రాశిలో ఉంటాడు, ఏ రాశిలో లేకపోవడం అనేది జరగదు. కాబట్టి అది శుభగణంబు. ఏ అయితే పైన శుభగ్రహముల గణాలు అంటే కేంద్ర కోణములుగా చెప్పుకోవడం, అక్కడ గురువు లేకపోతే ఇబ్బంది. అలా అక్కడ కనుక లేకుండా ఏ పాపస్థానాలైనా ఏ మూడు ఆరు పన్నెండు స్థానాల్లో కనుక ఉండుంటే కొంచెం ఇబ్బంది కలగజేస్తాడు అన్న ఉద్దేశంతో పూరించబడింది. కాబట్టి ఇక్కడ భగనము కాస్త శుభగణము అని విడగొట్టబడి సమస్యను పూరించడం జరిగింది. కాబట్టి తగునట కేంద్రము కోణము మిగుల శుభగ్రహములున్న మేలగురీతిన్ సుగమము కాదిక అట్టి శుభగణంబున గురువు నాస్తి పండితులారా. ఇక్కడ గురువు అంటే గురులఘువుల్లో గురువు కాదు, గురువు గురుగ్రహమైనటువంటి బృహస్పతిని ఇక్కడ గురువుగా భావించడం జరిగింది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.